గుణనిధి తండ్రి అయినటువంటి యజ్ఞదత్తుడు తన భార్యని పిలిచి ఇంట్లో లేని తనకు కనపడిని ఆ ఉంగరాన్ని జూదరి దగ్గర ఉన్నటువంటి ఆ ఉంగరాన్ని తనకేమీ తెలియనట్లుగా ఇలా అడుగుతాడు. అంగోద్వర్తన వేళ నీవు దరహాసాంకురముల్లోచనాపాంగ ప్రాంతములం దిగుర్ప ఒక సయ్యాటంబు కల్పించి నా అంగుళ్యాభరణంబు పుచ్చుకొనవా, ఆ ఉంగరంబిప్పుడు ఏ శృంగారింపని చేత పావకునకుంజేయన్ హవిర్దానమున్. అంగోద్వర్తన వేళ అంటే నీవు నాకు నలుగు పెడుతున్నటువంటి సమయంలో చాలా నవ్వుతూ ఆ నవ్వంతా నీ కళ్ళలో చూపిస్తూ ఒక సయ్యాటాన్ని కల్పించి నా వద్ద రత్నమణిమయమైన అంగుళ్యాభరణాన్ని పుచ్చుకున్నావు కదా, ఆ ఉంగరం నాకు ఇవ్వు ఇప్పుడు. అది శృంగారింపని చేత అగ్నిదేవుడికి నేను హవిర్దానాల్ని చెయ్యను, చేయకపోతే ఆ పాపమంతా నీకే చుట్టుకుంటుంది అని చెప్తాడు. ఇంటికి వచ్చినటువంటి యజ్ఞదత్తుడు భార్యని పిలిచి నాకు ఆ ఫలానా ఉంగరం కావాలి, అది ఎక్కడుంది ఇవ్వు అని అడిగితే ఒక చిన్న వచనంలో అయిపోతుంది. కానీ మన సరస శృంగార సేముషి దురంధరుడైనటువంటి శ్రీనాథుడు చక్కని పద్యాన్ని ఇక్కడ రాశాడు. కాశీఖండమంతా ఒక మహాకావ్యమైతే ఈ గుణనిధి కథ ఒక చిన్నదైనటువంటి మంచి కావ్యం. సంభాషణలో, ఇరువురి సంభాషణలో చక్కని హాస్యాన్ని, శృంగారాన్ని, అమాయకత్వాన్ని, తెలియంతనాన్ని ఈ ఒక్క పద్యంలో శ్రీనాథుడు చాలా చక్కగా చూపించాడు. ఇది ఇతనికి శ్రీనాథుడికి అబ్బింది పూర్వకవుల యొక్క కావ్యాలన్నింటినీ క్షుణ్ణంగా చదువుకున్నాడు కాబట్టి. అందుకే తిరుపతి వెంకట కవులు అంటారు, కవులు కవులన్న మాత్రాన కవులుగారు, చదువుగావల శబ్దశాస్త్రాదికంగును తిరుగగావలి దేశ దేశాల వెంబడి. శేషపద్యం రాశారు. సంక్షిప్తంగా చెప్పుకుందాం. దేశాలన్నీ తిరగాలి, శాస్త్రాలన్నీ చదవాలి, నానారాయ సందర్శనం చేయాలి, అప్పుడే కవులు అవుతారు వాళ్ళు. కవులు కవులు అన్నంత మాత్రాన కవులు గారు ఎంత భారము గలదో కవీంద్రులకును, కవీంద్రులకి ఎంత భారం ఉందో అంటారు తిరుపతి వెంకట కవులు. అదేవిధంగా కావ్యంలో నాటకీయతని చూపించడంలో దిట్ట మన తెలుగు సాహిత్యంలో మహాకవి తిక్కనామాత్యుడు. తిక్కన ఒక ఉదాహరణ, అతడు రాసినటువంటి సంజయ రాయబారంలో, సరే పాండవులు అరణ్యవాసం అజ్ఞాతవాసం ముగించుకుని ఉపప్లావ్యవనంలో తమ రాజ్యం కోసం ఎదురు చూస్తూ ఉంటే వారిని రాజ్యం నుంచి వంచాలని ధృతరాష్ట్రుడు ఒక ప్రణాళిక వేసుకుని సంజయుడిని పంపిస్తాడు ఉపప్లవ్యవనానికి. అతను వెళ్ళి ధర్మరాజులతో చెప్తాడు, మీ తండ్రి నా దగ్గరికి పంపించాడయ్యా మిమ్మల్ని కుశల ప్రశ్నలు క్షేమము అడిగి రమ్మని అంటాడు. అరణ్యాల్లో మహా కష్టాలు పడుతున్నటువంటి వారి క్షేమం ఎటువంటిదో మనకి తెలుసు, ధృతరాష్ట్రుడికి కౌరవులకి అందరికీ తెలుసు. అయినా పంపిస్తాడు. సంజయుడు అంటాడు, మీ తండ్రి పంపించాడు అని. దానికి సమాధానంగా ధర్మరాజు, అందుకే ధర్మరాజును తిక్కన మెత్తని పులి అంటాడు. ఎంత చక్కటి ప్రయోగం. అప్పుడు ధర్మరాజు అంటాడు, ఆ రాజు కథమును ఇట్లున్నారము. ఆయన తండ్రి తండ్రి అని సంజయ నువ్వు అంటున్నావు, ఆయన తండ్రి కాదయ్యా, రాజయ్యా. రాజు ఎలా అనుశాసనపూర్వకంగా ప్రజల్ని పాలిస్తాడో అట్లా ఆయన పాలిస్తున్నాడు. ఎట్లా బిడ్డల వల్ల మమ్మల్ని చూడలేదు. కథము అంటే కారణం. ఆ రాజుగారి కథంబులు ఇట్లున్నారము. ఎట్లా ఉన్నారు? అరణ్యాలలో కందమూల ఫలాలు తింటూ నానా కష్టాలు పడుతున్నారు. నువ్వేమో తండ్రి తండ్రి అంటున్నావు, మాకు తండ్రి కాదయ్యా ఆయన రాజయ్య అంటాడు ధర్మరాజు. ఆ విధంగా ఒక కావ్యంలో నాటకీయత ఎలా ఉంటుంది అనేది ఇక్కడ చూడండి. అన్నీ తెలిసినటువంటి యజ్ఞదత్తుడు ఏమీ తెలియని విధంగా సరస్సల్లాపూరితంగా ఆమెతో మాట్లాడుతూ, నువ్వు సల్లాపంగా అది పుచ్చుకున్నావు కదా, సరస్సల్లాపంగా, అది నా వేలికి నేను శృంగారింపని వేళ పెట్టుకోపోయినట్లయితే, అక్కడ చూడండి, నేను ధరింపని చేత అనొచ్చు, కానీ శృంగారింపని వేళ, అద్భుతమైనటువంటి ప్రయోగం శ్రీనాథుడిది. అది నేను కనుక అంగుళీయకానికి పెట్టుకోకపోయినట్లయితే, శృంగారింపజేయకపోతే నేను అగ్నిహోత్రుడికి అవిహి ప్రదానాన్ని చెయ్యను అంటాడు, అవి ప్రదానాన్ని. అద్భుతమైనటువంటి రచన శ్రీనాథుడి. మనం ఇక్కడ ఆధ్యాత్మిక విశేషాలని, తీవ్రమైన శాస్త్ర విశేషాలను చెప్పుకుంటూ మధ్యలో కావ్యత్వాన్ని సంపాదించి పెట్టినటువంటి శ్రీనాథుడి ఇటువంటి వాటిని కూడా చెప్పుకోవడం చాలా ఆనందకరమైనటువంటిది. తరువాత కథని తరువాత చూద్దాము.